మహిళల మీద అనేక సంఘటనలు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నప్పటికీ అక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా నిర్వహిస్తున్నటువంటి మమతా బెనర్జీ ముఖ్యమంత్రితో పాటుగా ఒక శాఖను కూడా నిర్వహిస్తూ ఒక ఆసుపత్రిలో ఒక మహిళా డాక్టర్ జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం చేస్తూ చాలా దారుణంగా చంపివేసినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా కూడా పశ్చిమ బెంగాల్లో లో జరుగుతున్న అనేక అన్యాయమైనటువంటి సంఘటనలో చాలా ప్రధానమైన సంఘటన దీనికి సంబంధించి వాళ్ళు పూర్తిగా వైఫల్యం చెందారు దీనితోడు రాజకీయం చేయాలన్న ఆలోచనతో ఆ హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటనల్ని పూర్తిగా దుడిచివేయాలన్న ఒక ఆలోచనతో చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు ఒక మహిళా డాక్టర్కి ముప్పై ఆరు గంటల పాటు ఆమెకి ఒక డ్యూటీ వేయడమే చాలా పెద్ద తప్పు వేసిన తర్వాత అక్కడికి కావలసినటువంటి వస్తువులు లేవు ఆమె ఆమెకు సంబంధించి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ తమ సెక్రటరీ గారు అమిత్ మాల్య గారు ఒక ఆడియోని రిలీజ్ చేయడం జరిగింది ఆసుపత్రిలో ఎవరైతే సందీప్ గోసిన ప్రిన్సిపాల్ ఉండడం జరిగిందో కరెస్పాండెంట్స్ కం ప్రిన్సిపాల్ ఆయనకు సంబంధించి ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి అనేక అన్యాయాల మీద వాళ్ళు ఆమె మాట్లాడుకోవడంతో పాటుగా ఆమె ఏవైతే సంభాషణ చేశారో అవి ఆడియో క్లిప్ ద్వారా రిలీజ్ కావడం చాలా అనుమానాలు తావిస్తుంది ఆమెను చంతే విధానం చూస్తే కేవలం అత్యాచారం చేయడం కాదు చాలా దారుణంగా తన ప్రైవేటు అవయవాల నుంచి రక్తం కారే అంశాలు కూడా మనం చోటు చేసుకోవడం జరిగింది మెడ ఇరిగిపోయింది రెండు కాళ్ళు ఇరవై మిల్లీగ్రాములు స్వరం కూడా కౌంట్ ఆమె పోస్ట్ మార్టంలో ఉందని చెప్పి తెలియజేయడం జరిగింది అంటే ఒక పది మంది చాలా పైశాచికంగా వ్యవహరించారు ఎటువంటి సిసిటీవీ ఫుటేజ్ లేవు దీనికి తోడు మమతా బెనర్జీ గారు తొమ్మిదో తారీఖున ఈ సంఘటన జరిగిందంటే ఎనిమిది రాత్రి ఆమె డ్యూటీకి వస్తే ఉదయం తర్వాతే తొమ్మిది మూడు నుంచి ఐదు వరకు ఈ సంఘటన జరిగింది ఈ సంఘటనని తప్పుదారు పట్టించేందుకు సంజయ్ రాయ్ అని చెప్పి ఒక నిందితుడిని తీసుకొచ్చి ఆయన పోలీసు ఫ్రెండ్లీ గా ఉండే ఆయన తీసుకొచ్చి దీన్ని పక్కదారి పట్టించే వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది మూడు నుంచి ఐదులో సంఘటన జరిగితే ఏడు గంటలకి ఈ విషయం బయటకు వస్తే పది వరకు కూడా స్థానికమైన పోలీసులు ఎవరు దీన్ని పట్టించుకోలేని పరిస్థితి పది గంటల నుంచి పన్నెండు వరకు వాళ్ళు పేరెంట్స్ ని అనుమతించలేని పరిస్థితి పేరెంట్స్ అనుమతించక ముందు ఆమె ఏదో ఆమె మీద ఏదో నెట్టేయాలని చెప్పి నెపం నెట్టేయాలని చెప్పి ఆలోచన చేసిన పరిస్థితి ఇంత సమయం వెచ్చించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు ఇదంతా ముందస్తుగా తెలిసిన ప్లానింగ్ ఈ రోజు దేశంలో అరాచకాలు సృష్టించాలని దేశ వ్యాప్తంగా అరాచకాలు సృష్టించి ప్రభుత్వాన్ని తప్పుదోర పట్టించాలని ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఆలోచన తగ్గించాలి ప్రజలు అని చెప్పి ఎవరైతే వ్యవహారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పే రోజు త్వరలోనే రానున్నాయి ఈ సంఘటన సంబంధించి సిబిఐ ఎంక్వైరీ ఈ రోజు నడుస్తుంది పన్నెండు తారీఖున హైకోర్టు నేరుగా తీసుకుని సిబిఐకి ఇవ్వడంతో మమతా బెనర్జీ కూడా సిబిఐకి తొందరగా ఇప్పుడు గురుశక్తి ఏందని చెప్పి ఆమె రాజకీయ నాటకానికి ప్రారంభం లేవనెత్తారు ఇప్పుడు